అయ్యండి అందరికి. అయితే కత్తి పార పట్టుకొని మా బావల సేనుకు ట్రాక్టర్తో దున్నించినప్పుడు కొన్ని కొన్ని దగ్గర అయితే గడ్డిని కూడబెట్టినట్టుంది.
తాను
అదైతే ఈ విధంగా సర్దడానికి అయితే వచ్చి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
వచ్చాము.
బావ దాహం వేస్తుంది, వెళ్ళి నీళ్ళు తీసుకొని రా అంటే నేనైతే నీళ్ళ కోసం వచ్చాను. వాటర్ అయితే ఎటువంటి కల్తీ లేకుండా భూమి నుంచి అయితే వస్తుంది.
వాను ఉంది.
నిజంగానే చెప్పాలంటే ఐస్ కన్నా చాలా కూలింగ్ ఉంది వాటర్. ఇంటి నుంచి అయితే నేను నీళ్లు తెచ్చుకోవడం మర్చిపోయాను, అందుకని ఇక్కడైతే వచ్చాను.
ఇంటి
ఈ నీళ్లు కొండ మధ్యలో ఉంది కాబట్టి బాగా కూలింగ్ ఉంది.
నేను
వాటర్ అయితే బాటిల్ నిండా పట్టేసాను.
వాటర్
ప్రజలు రాకుండా ఉండడానికి ఇలాగైతే చిన్న పైపు పెట్టుకున్నాము. నీళ్లు పట్టిన తర్వాత నేనైతే మా బావకి తీసుకెళ్లి ఇచ్చాను. మీరు ఎంతమంది మాలాగా పోడు వ్యవసాయం చేసుకుంటారో నాకైతే కామెంట్ చూడండి.
మీరు
మా అక్క అయితే బాటిల్ సౌండ్ చేసి దాని వెనకాల గుడ్లను ఎలా తీసుకెళ్తుందో.
చేయండి.
నీళ్లు మా బావ తాగుతున్నప్పుడు మా అల్లుడు అయితే చూడలేక దాహానికి అతను కూడా తీసుకుని తాగిన తర్వాత పని అయితే మళ్ళీ మొదలు పెట్టారు.
ఇప్పుడు నీళ్ళు
ఎండ అయితే పన్నెండు వరకు బాగా దంచేసింది, కానీ పన్నెండు తర్వాత నుంచి అయితే ఈ విధంగా చూడండి మబ్బు చేసింది. తర్వాత అయితే ఒక్కొక్క చుక్క పట్టడం స్టార్ట్ చేసింది.
మా బావాలకి
వాళ్ళకైతే ఇంటికి వెళ్ళిపోదామని ఎంత ముద్దుకున్నా గానీ వాళ్ళైతే తడిసి తడిసి పని చేస్తున్నారు.
ఏమైతే
అయితే స్టార్ట్ అయ్యాక మా అల్లుడితో గొడుగు అయితే పట్టుకున్నాము. మా బావలు అయితే ఎలాగో తడిసిపోయాం కదా, చేసి తర్వాత వస్తాం మీరు వెళ్ళండి అంటే నేనైతే మా అల్లుడితో వచ్చేస్తున్నాను.
మా.